Welcome to our channel. ప్రస్తుతం ఉభయ తెలుగు రాష్ట్రాలు, అటు తమిళనాడు ఇటు కర్ణాటకే కాకుండా జాతీయ స్థాయిలో కూడా సినిమా సమాచారానికి సంబంధించి వైరల్ అవుతున్న అంశం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, రాష్ట్ర ముఖ్యమంత్రి సారీ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ సినిమా. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించి ఆన్లైన్లో దాదాపుగా ఈ సినిమా విడుదలవుతున్న ప్రతి చోట కూడా ఆన్లైన్లో టికెట్లు నూరు శాతం బుక్ అయిపోయినట్ల తెలుస్తూ ఉంది. మనకు బనగానపల్లి, నంద్యాల జిల్లా బనగానపల్లి పట్టణంలో కూడా రెండు స్క్రీన్లు, అటు శివరాము, ఇప్పుడు ప్రస్తుతం నేను ఉన్నది శివరాం థియేటరు, అలాగే అటు జిఎం టాకీస్లో కూడా సినిమా విడుదలవుతా ఉంది. రేపు ఇరవై ఐదో తేదీ సినిమా విడుదలవుతుండగా ఈరోజు ఇరవై నాలుగో తేదీ రాత్రి పది గంటలకు ప్రీమియర్ షో, బెనిఫిట్ షో ఉంది. ఆ బెనిఫిట్ షోకు సంబంధించి శివరాం థియేటర్లో ఆరు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు ఆన్లైన్ టికెట్లు ఇస్తున్నారు. ఆరు వందల రూపాయల టికెట్లు దాదాపు పూర్తవ్వగా ఐదు వందల రూపాయలు మాత్రం స్వల్పంగా ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. ఇటు సినీ ప్రేక్షకులే కాకుండా పవన్ కళ్యాణ్ పవర్ స్టార్ అభిమానులు కూడా ఉగ్గబట్టుకొని ఎప్పుడెప్పుడు బెనిఫిట్ షో టైం అవుతుందా, అలాగే రేపు ఎప్పుడు సినిమా చూస్తామని ఉత్కంఠగా ఉన్నారు. మనం జిఎంటీ థియేటర్లో ఉన్నాము. ఇదివరకే చెప్పాను కదా, పట్టణంలో ఉన్న రెండు స్క్రీన్లలో కూడా ఇవాళ బెనిఫిట్ షోతో ఓజీ విడుదలవుతూ ఉంది. అలాగే మనము ఐదు వందలు ఆరు వందల రూపాయల టికెట్స్లో శివరాంలో దాదాపు ఆరు వందల రూపాయల టికెట్లు బుకింగ్ ఆన్లైన్ అయిపోయినాయని చెప్పాం కదా. Same at the same time ఇవాళ జిఎం థియేటర్లో కూడా రాత్రి పది గంటలకు బెనిఫిట్ షో వేస్తున్నారు. ఇక్కడ మనం సమాచారాన్ని కూడా చూడవచ్చు. సో ఫ్రెండ్స్, ఇవాళ రాత్రి పది గంటల నుంచే ఇక అటు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, ఇటు సినీ అభిమానుల్లో కూడా ఓజీకి సంబంధించిన మేనియా అని చెప్పుకోవచ్చు రకంగా మొదలైంది. మరి సినిమా ఎలా ఉంది అని బెనిఫిట్ షో తర్వాత ఇక ఈ కలెక్షన్ అనేది మరింత ఊపందుకోనున్నాయి అన్న అభిప్రాయం ప్రేక్షకుల్లో వ్యక్తమవుతూ ఉంది. మరో ప్రాధాన్యమైన తాజా సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. మీ జర్నలిస్ట్ మదన్ మోహన్.